boti మంచిగా క్లీన్ చేసుకున్నాం కండి. ఇందులో మనము పసుపు, బొజ్వార్ పత్తా, హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని దీన్ని బాగా రబ్ చేసుకోవాలండి, మసాలా అంతా దానికి పట్టేలాగా. ఇప్పుడు ఇలాగే స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెడితే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది అలాగే స్టవ్ మీద హై ఫ్లేమ్ మీద మూత పెట్టి పెడదామండి. ఇప్పుడు ఇందులో వాటర్ వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని అందులో ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసి మనము ఒక విజిల్స్ పెట్టుకోవాలండి. మినిమం ఒక 10 విజిల్స్ అన్న పెట్టాలి, మంచిగా ఉడుకుతుంది అప్పుడే ఇది, లేకపోతే ఉడకదు ఇది. మధ్య మధ్యలో ఒకసారి తీసి కలుపుతూ ఉండండి, లేదా కూర మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇది మంచిగా కడుక్కోవాలండి, లేదా నీసు వాసన వస్తుంది, కర్రీ అంత టేస్ట్గా ఉండదు. ఇప్పుడు మనం విజిల్స్ పెట్టేసామండి. మనం ఒక 10 విజిల్ దాకా పెట్టేద్దాము. ఒకసారి తీసి చూసుకుందాం. ఇదైతే హాఫ్ అయితే కుక్ అయిపోయిందండి, 70% దాకా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము టమాటాలు వేసుకున్నాం. 2 టమాటాలు, కొద్దిగా చింతపండు పులుసు, 2 చెంచాల ఉప్పు, 2 చెంచాల కారం వేసుకొని ఒకసారి కలిపేసి మళ్ళీ ఒక 2-3 విజిల్స్ పెడదామండి. అప్పుడు మంచి కుక్ అయిపోతుంది. మేమైతే స్పైసీ తింటామండి చాలా. కారం ఉప్పు అనేది మీకు తగ్గట్టు మీరు వేసుకోండి. ఇంకా ఇందులో ఇంకా కొన్ని వాటర్ పోసి ఒక 2-3 విజిల్స్ అయితే పెట్టి కుక్ చేసుకుందామండి మనము. ఈ నాన్ వెజ్ కర్రీస్ కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇదైతే కూర అయితే ఉడికిపోయిందండి, మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము 1 స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్ ధనియా పొడి, 1 స్పూన్ మటన్ మసాలా అయితే వేసాను. అలాగే ఇలా కొత్తిమీర పుదీనా వేసి మూత పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసానండి నేను. ఇప్పుడు బగారా రైస్ చేసుకుందామండి. చాలా ఈజీగా కుక్కర్లో చేసుకోవచ్చు అండి మనం. ఇది బ్యాచిలర్స్కి అయితే చాలా యూస్ఫుల్ ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అది కొద్దిగా ఫ్రై అవ్వగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై చేసుకొని మళ్ళీ కొత్తిమీర పుదీనా, ఒక 2 స్పూన్స్ ధనియా పొడి వేసి వేయించుకోవాలండి మంచిగా. ఆ స్మెల్ పచ్చివాసన పోయేదాకా వేయించుకొని నేను 2 గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నానండి. 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాస్ వాటర్ అయితే పోయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులో నీళ్ళు పోసేసి ఒక 2 స్పూన్స్ సాల్ట్ కూడా వేయాలండి. అలాగే మూత పెట్టేసి బాగా మరగనిద్దామండి. ఇప్పుడు ఇది మరిగినాక నేను ఆల్రెడీ రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. అవి వేసేసి మనం ఒక 3 విజిల్స్ అయితే పెట్టేసుకుందామండి. ఎగ్జాక్ట్ 3 విజిల్స్ కాగానే స్టవ్ ఆఫ్ చేసి అన్నం మాత్రం చాలా బాగా అవుతుందండి. ఇవి పాత బియ్యం అండి, అందుకే అన్నం మంచిగా అవుతుంది. ఇప్పుడు రెడీ టు సర్వ్ అండి. ఇప్పుడు బగారా రైస్ చూసారు కదా, ఎంత అన్నం అయితే ఎక్కడ అంటుకుపోవడం లాంటివి ఏమీ ఉండదు, మంచిగా ఉంటుంది అన్నం అయితే. ఇప్పుడు వేడివేడి బగారా రైస్ విత్ బోటి కర్రీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందని నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి.
వేడివేడి బగారా రైస్ boti curry అయితే రెడీ అండి. సూపర్ ఉంటుంది వేడివేడిగా తింటే కనుక. మా హన్నుని అడుగుదాం ఎట్లుందో, కరెక్ట్ చెప్తాడు వాడైతేనే టేస్ట్ ఎట్లుంది అనేది.
అండ్ మీరు కూడా ఎలా ఉందనేది నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి.
మస్తుంది, సూపర్ ఉంది.
సరిపోయింది ఉప్పు కారం అన్నీ. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందని నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.